Welcome to SR media. Alluri Sitaramaraju జిల్లా అడ్డతీగల మండలం పలుకురాతిపాలెం గ్రామస్తులు తమ గ్రామానికి వెళ్లడానికి వంతెన లేక ప్రాణాలను పణంగా పెట్టి వాగులు దాటుతున్నారు. గత 15 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్దూరు వాగు పొంగి ప్రవహిస్తూ ఉంది. దీంతో బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. శనివారం అనారోగ్యంతో బాధపడుతున్న గ్రామానికి చెందిన ఓ మహిళ అడ్డతీగల ఆసుపత్రికి టైర్కు ట్యూబ్ సహాయంతో స్థానికులు వాగు దాటి తరలించారు. వంతెనను నిర్మించాలి అని గిరిజన గ్రామస్తులు కోరుతున్నారు.
ఆ పేషెంట్లని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ప్రస్తుతం మా గ్రామస్తులకున్న ఏకైక మార్గం ఈ వాగు దాటడం. ఈ సమస్యపై ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి వారికి, ప్రస్తుత శాసనసభ్యుల వారికి, అలాగే గతంలో పనిచేసిన శాసనసభ్యులు, ఐటీడీఏ పిఓ, కలెక్టర్స్ అందరికీ పలుమార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ మా గ్రామమునకు ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇకనైనా మా గ్రామమునకు ఈ వాగుపై వంతెనను నిర్మించాలని కోరుకుంటున్నాము. దయచేసి మా బాధను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు పనుకురాతిపాలెం గ్రామస్తులు.